చాలామంది అయితే కామెంట్ చేశారనమాట, ముగ్గురు ఆడపిల్లలే కదా, వాళ్ళ వాళ్ళ జీవితాలు బాగుంటే చాలు, మళ్ళీ మీకు పిల్లలు అవసరమా అని చాలామంది కామెంట్ చేశారు. మరి ఈసారి కూడా పాపే పుడితే ఏం చెప్తారని, ఏం చెప్పడం అంటూ ఏది ఉండదు. ఇది ఒకటి ఎవరైనా
అందరికీ good morning, good morning friends అందరికీ. ఇంకా ఇప్పుడు ప్రశస్త అయితే స్కూల్కి వెళ్తుంది అనమాట. కాకపోతే తను ప్రిన్స్ వెళ్ళట్లేదు కదా చేతకి, సో ఒక్కరినే వెళ్ళాలని ఏడుస్తుంది అనమాట. ఇంక వాళ్ళమ్మ నమ్మించి నమ్మించి రెడీ చేస్తుంది. ఎందుకంటే డైలీ ఇద్దరు వెళ్ళే అలవాటు కాబట్టి ఒక్కతే వెళ్ళాలంటే కొంచెం బాధగానే ఉంటుంది. కాబట్టి ఇంకైనా నమ్మించి అలాగే అవి మాటలు చెప్తూ వాళ్ళమ్మ రెడీ చేస్తుంది అనమాట. ఇంకా ప్రిన్స్కి వచ్చేసి కొంచెం జ్వరం ఎక్కువగానే ఉందన్నమాట. ఈరోజు అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. తనకు వస్తే చాలా ఎక్కువ వస్తుంది అనమాట. మామూలుగా వచ్చి జ్వరం తక్కువ అయ్యేది ఉండదు, మామూలుగా అయితే రాదు. ఇంక వచ్చింది అనుకోండి ఏదైనా వైరల్ ఫీవర్ అట్లా ఉంటుంది అనమాట. సో ఈరోజు హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళి సో ప్రిన్స్ని అయితే చూపించేద్దాం. సో అందుకోసం అని చెప్పేసి ప్రిన్స్ ప్రశస్తిని స్కూల్కి పంపిస్తే ఇంకా ఏ ప్రాబ్లం ఉండదని చెప్పేసి తొందర తొందర రెడీ చేస్తుంది. ఇంక టైం అయితే అయ్యింది. కింద గోల గోలగా ఉంటే నేనైతే పైకి వచ్చినా అనమాట. సో ఇంక తనని పంపించేసి సో ఆటో దగ్గర అయితే వదిలేసి వస్తాను వీలైతే, లేదంటే మా అమ్మగానే వెళ్తుంది. సో కిందకి వెళ్తే తెలుస్తుంది అనమాట. టైం టైం టైం
అయిపోయింది ఇంకా.
చూసుకోనమ్మా. సో ఎనిమిది పద్నాలుగు.
పట్టుమా ప్రశస్త, ఏం బూట్లు ఒకటి వేసుకోతావా?
ఏం డాడీ
సాక్స్లే
నువ్వు బడికి పోతావా? నువ్వు పోతానంటే కూడా వాళ్ళు అసలు జాయిన్ చేసుకోరమా.
నాన్న బడి
సరేలే అన్నాం అనుకుంటే మరి నా పలకేది, నా బ్యాగ్ ఏది, నా షూస్ ఏవి వాళ్ళు అడుగుతుంది అనమాట.
లేలే
ఇలా టైం అవుతుంది. ఏం ప్రశస్త ఏం చెప్పు, ఏది చూపి, ఏది ఇది ఉన్నిలే కరెక్ట్గా హాఫ్కే పోయిందిలే, మంచిగా రాసుకోవడానికి వస్తాయి. నువ్వు వేసుకో, షూస్ వేసుకుంటే వేసుకో, టైం అవుతుందిలేమ్మా. ఏం అసలు వద్దు. ఎవరు ఇరగొట్టింది? ప్రిన్సే ప్రశస్త ప్రైజా? ఏం ప్రిన్సీ మరి ఎవరు?
సాక్స్లు ఉన్నాయి ఇక్కడ ఆడ పెట్టాను డాడీ. లే
బాక్స్లో ఉండాలి ప్రేమలా, తర్వాత చూద్దాంలే.
చూద్దాం రా, పోతురా డాడీ.
ఇక ఇచ్చే
ఉత్తువే వేసుకొని పోతానంటదిగా.
వద్దుమా,
వద్దురామా,
కొత్త సాక్సులు తీస్తాం రా ప్రశస్త.
తీస్తాను రా సాయంత్రం నీకు వచ్చిందని చూపిస్తాను. అవులే నువ్వు ఊరుకుండాలి.
నువ్వు మాట్లాడద్దండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మా ప్రశస్తాన్ని పంపిస్తున్నాం స్కూల్కి. లే డాడీ, ప్రిన్సిపల్ మేడం చెప్పు డాడీ, హర్షితకి జ్వరం వచ్చింది మేడం అని. రామా డాడీ, పౌడర్ కొడతాను రా నీకు. మాకే బాధ వేస్తుంది ఒక్కదాన్ని పంపించాలి కదా అని. మరి ఏం చేస్తాం, మా ప్రస్ ప్రిన్సికి ఎప్పుడు జ్వరమే వస్తూనే ఉంటుంది. డాడీ వాళ్ళ మేడంకి కూడా ఖర్చుపు కావాలా నీకు? ఖర్చుపు కొత్త మొన్న రెండు తీసుకొచ్చాను అనమాట, ఉతికి పెట్టాను. ఊకో ఇస్తుంది అట్లా తీసుకో, ఆ పిల్ల ఆ పిల్ల సంతోషం కోసమని తీసుకో. ఊకే ఎందుకు
కేక్ తింటావా? అన్నం తిని పంపిస్తే కొద్దిగా ఉంటుంది అన్నం.
వల్ల అంటుండే కదా పాప, వద్దంటది. అంద మన బర్త్డే కానీ ప్రతాప్ పిల్లల కోసమని మరి సపరేట్ కేక్ తీసుకొచ్చాడనమాట. ఒకటే కేక్ అని అడుగుతుంటే ఇంకా ఇప్పుడు ప్ర ప్రిన్స్ అమ్మ కట్ చే ప్రశస్తమ్మ కట్ చేసి ఇస్తానులే డాడీ. నీకు కూడా ఇస్తానులే. ఈ గుండె పిల్ల ఉంటుంది చూడు, ముందర ఉంటుంది చూడి. ఇక్కడ రా ప్రశస్త, ఇస్తాడు రా నాయన.
సో యాక్చువల్గా మళ్ళీ తినిపించకూడదు కానీ ఫ్రెండ్స్ తప్పట్లేదు. ఏం చెప్పాలా, జ్వరం ఉందంటే విన్నదు. రా ప్రశస్త,
నాయన తిను, నాయన ఒక స్పూన్ తినిపిస్తానులే డాడీ.
నీకేం దాన్ని దాన్ని పెడుతున్నావు, తీసుకో తీసుకో
ఫస్ట్ సారి ఏమన్నా అనేమనుకో ఇంకా వద్దంటది.
తీసుకో.
వద్దంట్లే, మా ప్రశస్తకే పెట్టు, తీసి తిని ప్రశస్త.
స్కూల్కి వెళ్తుంది కాబట్టి తనకు తినిపించాలి. వీళ్ళు ఈమె అన్నిటికీ అడ్డమే నాకు. నువ్వు వద్దులే ప్రిన్సి, నీకు
అయినా మా ప్రిన్సి అడగదు కూడా, ఎందుకంటే తనకు జ్వరం వచ్చినందుకు ఇంకా నిన్న కూడా తినలేదు. నిన్ననే కేక్ కట్ చేసింది ప్రతాప్.
సో యాక్చువల్గా ఎక్స్ట్రా కేక్ తెచ్చినాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఆ కేక్ అప్పటితో కాదు పొద్దున్న అడుగుతుంటారని రెండు తెచ్చినాను.
ఎవరికి తినిపిస్తావు డాడీ? నువ్వు తినిపిస్తావా నాయనకే?
ప్రిన్సి నువ్వు
చాలే ఇంకా, మీరు కేక్ తినిపించుకుంటుంటే టైం అవుతుంది ఇంకా.
అయిపోతుంది మరి, తీసుకో ప్రైజ్. ఫ్రెండ్స్ ఇంక నేనైతే ఆటో దగ్గర ప్రశస్తిని వదిలేసి వస్తాను. అంటే ఎప్పుడైతే టైం అవుతుందో అప్పుడు ఇంక బైక్ మీద వెళ్ళి వదిలేసి రావడం అనేది కామను. ఎందుకంటే ఒక ఇంత కొంచెం ఆటో ముందుకు వెళ్ళినా నేను ట్రై చేసి ఎక్కించేసి వస్తాను.
బండి బీగలే కనిపించదు.
ఆ బీరువాలోకి లోపలికి చేయబెట్టి ఒకటి కొత్తది ఉంటుంది, అది తీసుకురా. బండి తాళాలు కనిపించట్లేదు చూడండి.
ఏడవా
లోపల కొత్త బీగం లేకపోతే తర్వాత చూస్తాం. మా ఫ్రెండ్ వచ్చింది చూడండి, మా ప్రశస్త వాళ్ళ ఫ్రెండ్ వేదక్క. రండి మరి, రండి పోదాం రండి. నేను మీరు రా, అమ్మ కూడా వస్తుందిరా, నువ్వు రా. రా వేద, రండి వేద. ఎన్నో ఎన్నో క్లాస్ వేద నువ్వు? నర్సరా? నువ్వు ఎల్కేజీ బి సెక్షన్. నువ్వు ఏ సెక్షను? బి సెక్షనా ఏ సెక్షనా వేద? నర్సరీనా? రా రండి రండి. ప్రిన్స్ నువ్వు ఇంట్లో పోటాడే రా, నువ్వు అంటారా? లేదు అమ్మ రావాలా, అమ్మ కూడా వస్తుందా అని చెప్పింది. సో కాబట్టి చేంజ్ ఉంటే తీసుకోరా.
తీసుకొస్తాయి మామా.
వచ్చేటప్పుడు తెస్తాంలే ప్రిన్స్.
జ్వరం వచ్చేదా పిల్లకి జ్వరం.
ఏమో ఫ్రెండ్స్ చెప్పలేము.
కాని మరి లే కూర్చో.
ఎక్కు.
ఇంకా వచ్చేదిలో లేదలే, వచ్చేదిలే. ఆయన వచ్చేదా వేదక్కలు ఆయన చూస్తున్నాడు ఆడ. ఈసారి చెట్ల వల్ల నరికారు కదా. ఆగండి ఆగండి, దిగు పాప, నువ్వు కూడా దిగు ప్రశస్త. ఆట కరెక్ట్ వచ్చేదిలే ప్రశస్త.
మన కోసం వెయిట్ చేస్తున్నట్టు. బ్యాగ్
బ్యాగ్ ఇక్కడ పెట్టు డాడీ. ఇంకొక పాపకి జ్వరం వచ్చేదే పటు. ఇంకా మా అత్త అయితే ఇంక పప్పు వద్దు, ఇంకా గో గోంగూర తీసుకురా అంటే అందరూ పులుపులే దొగ్గుతున్నారు కదా అని ఆకుకూర తీసుకొచ్చింది అనమాట.
మొన్న చేసుకునేమే అందుకోసమే ఆకుకూర
మెంతాకు తీసుకొచ్చింది.
మెంతం కూర కలివేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా ప్రించమ్మ కానీ తింటుంది, జ్వరం వచ్చేది కదా అని.
ప్రిన్సీకి అంచ అంచాருக்கு చపాతి చేస్తాను, ఇప్పుడు ఉప్మా చేసిస్తాను మెత్తగా. ఉప్మా తింటావు కదా ప్రిన్సీ? మీ నాయన బెడ్లు తీసుకో, పాపకి పా పాలు బెడ్ తినిపిస్తామా అని. యా వద్దులే ఉప్మా తిందు అని ఉప్మా చేస్తా.
ఉప్మా అయితే బాగుంటుందిలే
ఉప్మా తింటావా ప్రిన్స్?
తింటావు కదా ఉప్మా, బాగా మెత్తగా చేసిస్తాను.
అమ్మ బాగా చేస్తుందిలే అమ్మ ఉప్మా.
తింటాలే మా ప్రిన్సీ.
ఇప్పుడు అందరికా అది ఎట్లా?
అందరికి ఇంకా అవుతుందిలే.
అందరికి. ఇంకా
ఇప్పుడు మళ్ళీ ఏదో పప్పు పెట్టినట్టున్నావు.
యా పెట్టలేను, అట్లానే చేయలేదు, పప్పు చేయలేదు. ప్రశస్తమ్మకి ఆ ఉల్లిగడ్డ ప్రశస్తకి వస్తే చపాతి ఉల్లిగడ్డ కూర అన్నం అయితే పెట్టించానా. ఇంక మాకు ఆకుకూర కానేసుకొని ఇంకా మధ్యాహ్నానికి ఒక రెండు పూట్లకి అవుతుందిలేండి, సరిపోతుంది కడ్డాడే. నీకు ఉప్మా చేతున్నా ఉల్లిగడ్డ టమోటా కట్ చేసి తొందర.
పచ్చిమిరపకాయలు కూడా వెళ్ళా
అంత జ్వరం వచ్చేదా ప్రిన్సి మాటలు బాగా చెప్తుంది.
ఏం తినాలనిపిస్తుందో అది మనసు ఇంకా అదే చెప్తుంది అనమాట, అంతే చూడండి.
పచ్చిమిరపకాయలే ఉల్లిగడ్డలే కంటది.
అన్నీ వేస్తానులే, తిందువు. వేడి నీళ్ళే తాపుతున్నాం నిజంగా పిల్లలకి. మా ప్రిన్సీకి ఎక్కువ వస్తుంది మా ఇంట్లోన. ఇంకొకటి చాలా వీక్ మా ప్రిన్సీనే, ఇంత జ్వరం చాలా ఉండదు. ఇంకా బ్లడ్ టెస్ట్ చేపియాల. రాత్రి గాన వస్తుంది అనమాట, పగలంతా చల్లగా ఉంటుంది, రాత్రి గాన జ్వరం వస్తుంది. ఈమెకు జ్వరం లేకున్నా ఒకటే, జ్వరం ఉన్నా ఒకటే, కొడుతుంది ఏమన్నా అంటే. ఏడిదమా కేకా ఇస్తానులే.
తిందు.
దాంట్లో గిన్నె
మా ప్రశస్తని అయితే స్కూల్ దగ్గర సారి ఆటో ఎక్కించేసి వచ్చాం ప్రమీల నేను. సో అక్కడికి వెళ్తుంటే ప్రిన్సీ లేనందుకు నాతో ఎవరు మాట్లాడరమా అని చెప్తుంది అనమాట.
ఆటోలో కూర్చున్నాక ఏడుస్తుంది, నాకు ప్రిన్సీ ఉంటే బాగుండదు మా జత. ఆ పిల్లలు ఇద్దరు మాట్లాడు కొంచెం మా వాళ్ళే ఉన్నారనమాట. ఆ పాప వాళ్ళు కొంచెం పెద్ద క్లాసు, ఒక పాప రెండో క్లాసు, ఒక పాప ఒకటో క్లాస్ అనమాట.
సో అందుకోసం అని చెప్పేసి ఇంకా వాళ్ళ క్లాస్ వాళ్ళకి పోతాను, నాకు జత లేదమ్మా అంటుంది అనమాట. సో మా మా ప్రిన్సీ ఉంటే అందరినీ ఫ్రెండ్షిప్ చేయాలన్నా ఏం చేయాలన్నా ధైర్యంగా ఫ్రెండ్షిప్ చేస్తుంది అనమాట. సో మా ప్రిన్సీ ఉంటేనే ధైర్యం.
ఇంకా ఎవరు అవసరం లేదు, వీళ్ళిద్దరే ఉంటే వీళ్ళే జత ఉంటారనమాట. ఇంకా ఈ మొక్కటి తగ్గేదానికి ఆమె ఆటలో పోయినా కూడా చింత చేసుకుంటూ కూర్చునేదా. లేదులా ప్రశస్త నేను మధ్యాహ్నం వస్తాలే కావాలంటే,
ఈ రోజు రేపులేమో ఇంకా తగ్గితే వచ్చేస్తుంది అని చెప్తున్నా అనమాట.
ఇంకా నాకు కూడా కాళ్ళు వస్తుంది ఈ రోజు అంటది.
ఇంకా ప్రిన్సీకి జ్వరం వచ్చినందుకు ప్రశస్త కూడా ఏదో ఒక వంక అనమాట.
ప్రిన్సి కాదు కదా, ఇంటికాడ ఉంటది కదా, నాన్న వద్దంటుంది.
నాకు కాలం వస్తుంది, నేను ఇంటి దగ్గర ఉంటానంటే వద్దులని చెప్పేసి బలవంతంగా తినిపించేసి పంపించినాం అనమాట. అంటే చాలా ఇంట్రెస్ట్ ప్రశస్తకి.
వాళ్ళిద్దరు జత మీద పోయి అలవాటు కదా
సాయంత్రం కూడా వీళ్ళిద్దరే వస్తుంటారు. ఆ పాప వాళ్ళు ముందు వచ్చినా వీళ్ళిద్దరు చేతులు పట్టుకొని వస్తుంటారు. మిమ్మల్ని ఎవరైనా పట్టుకోపోతారా, ఇద్దరు చేతులు పట్టుకొని వస్తారని ఆటలాడిస్తారు.
సో చాలా క్లోజ్ అనమాట మా ప్రిన్సీ ప్రశస్త మాత్రము.
కదా అన్నమాట అంటది అన్నమాట.
ఒక్క ప్లేట్లోనే ముగ్గురికి వేసి ఇచ్చిన మా ప్రశస్త, ప్రిన్సీ, ప్రైజ్ ముగ్గురు ఒక ప్లేట్లోనే తింటారనమాట. తిందులే నువ్వు కూడా తిందు. పా అటు ఇవ్వ మరి లోపలికి బా వేసిస్తా. పోయి నేను పట్టుకొచ్చా. ఓ మీ అమ్మ గుడి ఇప్పుడే కట్ చేసి తింటారు.
అయిపోయింది పాడు, కొంచెం ముందు ఇంక తేపో లే మొత్తం తీసుకోరా.
జరుగు నన్ను చేస్తాను రా, ఇటు చేస్తాను రా, నాయన చేస్తాను రా. లే ప్రిన్సీ
అయితే అయిపోవాలి, కళ్ళెదురుకుంటే ఇంక అంటేనే అని చెప్పేసి చూడండి. ఇంకా
జరుగుమా లే ల్యాండ్ చేసాను. ఇంకా మా ప్రిన్సీకి అయితే సేమియా ఉప్మా రెండు అయితే కలిపి అయితే ఉప్మా అయితే చేస్తాను. ఇంకా జ్వరం వచ్చిన నోటికి ఎల్లిపాయ కారం ఉప్మా తింటే బాగుంటుంది.
ఆడ పెట్టుకో, పెట్టుకోసి
అమ్మో పువ్వు ఆకలి అవుతుంది అంట అని చెప్తుంది నా చిన్ని కూతురు. పొద్దుల ప్రైజీ ఎవరన్నా అంటే సబ్స్క్రైబర్స్ మన సబ్స్క్రైబర్స్ ఫోన్ చేసి ఎప్పుడైనా మాట్లాడతారనమాట. నిన్న చాలామంది అయితే ప్రమీల ప్రతాప్ అన్న మీకు కంగ్రాచులేషన్ అని చాలామంది ఫోన్ చేసి మరీ కూడా చెప్పారు. ప్రిన్సీ ప్రైజీ ఏమంటుంది, పొద్దున్నే లేచి ఖాళీ ఫోన్ తీసుకొని ప్రతాప్ బాగున్నావా, తిన్నారా ప్రతాప్ అని అంటుంది అనమాట. నేను ఎవరితో మాట్లాడుతుందని చూస్తే వాళ్ళ నాయనతో ఎవరైనా సబ్స్క్రైబర్స్ మాట్లాడింది విని తాను కూడా మాట్లాడుతుంది అనమాట. మా ప్రైజీ చాలా ఆయిల్లోనైతే వేపుతాను. ప్రైజీ హాయ్ ప్రతాప్ అను, హాయ్ ప్రతాప్ బాగున్నారా? నువ్వేనా మాట్లాడేది అట్లా? యాది ఉప్మా. ఇంకా కట్ చేసుకున్నాను అనమాట. కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు ఇక్కడ ఉంది. వేడిగాని ఫస్ట్ ఉప్మా చేయాలా? నేను ఎవరు చేస్తాను, ఎవరు అడుగుతున్నారు చూడండి. బుడ్డలు కూడా ఉన్నాయి, బుడ్డలు కూడా వేస్తాను నేను,
ఇప్పుడే వేయాలి ఆయిల్లోకి.
వేస్తాను. సుర్రుమంటదా? నువ్వు దూరం ఉండు మరి, దగ్గరికి రావద్దు.
బుద్ధులు అది బుద్ధులువా అవి బుద్ధి బుద్ధులు బుద్ధులు
బుడ్డలు వచ్చింది. ఇంకా ఎక్కడ తిండింటే అక్కడ ఉంటారు. ఎవరు నా బంగారు తల్లి అంటే ఎవరు? మా చిన్ని బిడ్డ అంటే ప్రతాప్ బిడ్డ అంటే ప్రతాప్ బిడ్డే.
నాను నాను పదపితే పదపి
సర్లే అమ్మ, అమ్మ బిడ్డ కాదా నువ్వు?
అది
అమ్మ బిడ్డే. ఎక్కడ ఎట్లా మాట్లాడాలో అన్నీ తెలుస్తుంది కదా. మేము ఊరికి పోతాము, నువ్వు బాగుండు.
అట్లా నాను
వస్తావా? నువ్వు వస్తావా? పైసలు లేవు మా వద్ద, ఇప్పించుకోపో తాతద్దా. ఆడ తాత వచ్చాడు చూడు, తాతను అడుగుపో. తాత పైసలు ఇవ్వాల, మా ఊరికి పోతామాను. ఈడు సోఫా మీద కూర్చున్నాడు చూడ్డాడే.
అడుగుతుంది వాళ్ళ అమ్మ చెప్తే డబ్బులు అడుగుతుంది మా నాయన వెళ్ళి. రేడు అడుగుతుందిరా డబ్బులు ఇవ్వండి మేము పోతాము అని.
ఊరంటే నాకంటే ముందు మా పిల్లలే ఉరుకుతారు. ఇంకా ప్రశస్తాని ప్రిన్సిని ప్రైజీని అయితే దొరుకుని పోయి మా అమ్మని అయితే చూసి రావాలా. ఇంకా తానే రా అంటే నువ్వే రామ్మా ఒకరోజు వచ్చి అట్లా చూసిపోదురా అని పిలుస్తుంది అనమాట. పోయేసి ఇంకా మా ముగ్గురు పిల్లల్ని తోలుకొని అట్లా చూపించుకొని అయితే పొద్దున పోయి సాయంత్రం లోపలే వస్తాను. ఎందుకంటే వాళ్ళ స్కూలు ఏమన్నో చాలామంది అయితే కామెంట్ చేశారనమాట, ముగ్గురు ఆడపిల్లలే కదా, వాళ్ళ వాళ్ళ జీవితాలు బాగుంటే చాలు, మళ్ళీ మీకు పిల్లలు అవసరమా అని చాలామంది కామెంట్ చేశారు. మరి ఈసారి కూడా పాపే పుడితే ఏం చెప్తారని, ఏం చెప్పడం అంటూ ఏది ఉండదు. ఇదొకటి ఎవరైనా కానీ మా ఇంట్లో ఇంకొకటి మా చిన్నమ్మకి పిల్లలు లేదు, ఫస్ట్లో మాకే తొందర అయ్యారనమాట పిల్లలు. పెళ్ళైన సంవత్సరం లోపలే ప్రశస్త పుట్టింది. ఇచ్చిరా.
ప్రైజీ అవ్వకి
మా
అవునా?
ఎండలు
చాలామంది అయితే నిన్నటి వీడియో కింద చాలామంది కామెంట్ చేశారనమాట. చాలామంది అయితే మీకు ఈసారి బాబే పుడతారని కొంతమంది, కొంతమంది అయితే ఇప్పటికే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు కదా మళ్ళీ మీకు అవసరమా పిల్లలు అని చాలామంది కామెంట్ చేశారు. ఇంకోటి ఈసారి పాప పుడితే ఏం చెప్తారు అని, అది ఏం చెప్తారు అని కామెంట్ చేశారు కదా. మన చేతుల్లో ఏది కూడా మన చేతుల్లో జరగదనమాట, దేవుని చేతుల్లో ఉంటుంది ఆడబిడ్డనా మగబిడ్డనా అనేది. ఇంకా మీరు అట్లా కామెంట్ చేసేసరికి నాకే బాధ వేసింది అనమాట. అయినా ఇంకోటి మా ఆడపిల్లలైనా బాధపడము, మగపిల్లలైనా బాధపడము. చాలామంది కొడుకులు ఉన్న వాళ్ళు కూడా తల్లిదండ్రులు చూసేవాళ్ళు చాలామంది తక్కువ. బిడ్డలు ఉన్న వాళ్ళు వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకు బాగాలేదనేసరికి ఆ బిడ్డ ఒక వారం ఈ బిడ్డ ఒక వారం ఉండి చూసిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. మేము చూస్తున్నాం పల్లెటూరులోన. ఎవరైనా పుట్టని మేమైతే బాధపడము ఈసారి. ఇంకా ఎవరైనా కానీ దేవుని చేతుల్లో నిర్ణయం అనమాట, మన చేతుల్లో ఏది కూడా జరగదు. చాలామంది అయితే దేవుణ్ణి అడగండి ప్రమీల నువ్వు మంచిగా ప్రేయర్ చేసుకొని కామెంట్ చేశారు. నిజంగా చాలా thanks మీకైతే. ఎందుకంటే మా గురించి మేమే ఆలోచించుకోలేని పరిస్థితి, ఒక్కోసారి ఆలోచన ఒక్కొక్కసారి ఎక్కడ పోతుందో తెలియదు. కానీ మంచిగా కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే మా ఫ్యామిలీ తరఫున చాలా thanks అండి. నా గురించి మీరు కూడా ప్రేయర్ చేయండి, నేను కూడా ఖచ్చితంగా చేస్తాను. ఎవరైనా కానీ ఈసారి హ్యాపీ. ఇంకా ఇదొకటి లాస్ట్ అని ప్రతాప్ కూడా నిన్న నిన్నే చెప్పాడనమాట, వీడియోలో కూడా మీరు కూడా వినే ఉంటారు.
మాకైతే ఏది బాధ లేదు, మేము ఆడపిల్లలు కదా అని వాళ్ళకి ఏది కూడా మేము తక్కువ చేయలేదన్నమాట. మేము మగపిల్లలు ఎలా చూసుకుంటారో మేము కూడా మాకు ఇచ్చిన వాళ్ళతోనే మగపిల్లలు అనుకొని మేము బాగానే చూసుకుంటున్నాము. మీరు అలా కామెంట్ పెట్టేసరికి అయితే నాకు బాధ వేసింది. ఎవరైనా పుట్టని మేమైతే ఈసారి బాధ పడేదే లేదు. ఇంకా దేవునికే వదిలేస్తున్నాం నిర్ణయం అయితే. ఇంకా నేనైతే మా ప్రిన్సీ కోసం అయితే ఉప్మా అయితే చేస్తున్నాను. చాలామంది ఫీవర్ వచ్చేదంటే ఇక్కడే మెడికల్ షాప్లో టానిక్లు తెచ్చుకొని అట్లా చేస్తారు. మేము అట్లాగా చిన్న జ్వరం రాని హాస్పిటల్ పోయే వస్తామన్నమాట. ఈరోజు కూడా ప్రిన్సీకి అయితే బ్లడ్ టెస్ట్ అయితే చేపియాల, ఎందుకంటే నైట్ గాను జ్వరం వస్తుందన్నమాట. ఇంకా జ్వరం వస్తుందంటేనే భయపడినట్టుంది, ఎందుకంటే మొన్నే కణాలు తగ్గి ప్రిన్సీ చాలా వీక్ అయింది. అందుకనేసి ఈరోజు ఇంకా అన్నీ రెడీ చేసుకొని ఇంట్లో అంతా వర్క్ అయిపోయిన తర్వాత అయితే ప్రిన్సీని తోలుకొని అయితే టౌన్కి అయితే పోయి ఇంకా హాస్పిటల్కి అయితే చూపించాలా. ఇంకా ఉప్మా రెడీ కాని ఫస్ట్. ఇంకా మా ప్రిన్స్ అమ్మకి అయితే తినిపిస్తాను.
ప్రిన్సీ, నీకు ఉప్మా ఇష్టమేనా?
నన్ను నన్ను ఉప్మా తింటా.
నువ్వు తింటావులేమ్మా, నువ్వు తినాలి, నువ్వు తింటేనే మాకు లెక్క. ఫ్రెండ్స్ ఇవ్వండి ఉప్మా అనమాట. సో చాలా బాగా చేసింది.
దీంట్లోకి వచ్చేసి పప్పులు
అలాగే పల్లీల కారం అనమాట, పప్పుల కారము. సో ఉల్లిపాయలు ఉప్పు కారం వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చిట్ల పొడి అంటాం అనమాట మా సైడు.
పెళ్ళిలోనే ఎక్కువ ఇట్లే చేసేది.
అమ్మకాయ ఇట్లా ఇట్లా
ఇంకా
తినిపించు
కనిపెట్టింది.
వేడి నీళ్ళు కూడా పెట్టాను మా ప్రై ప్రిన్స్ అమ్మకి. పట్టు అసలు ఆఖరికి నేను తినిపిస్తాను డాడీ, నీకు చల్లగా చేసి కొంచెం కారం కూడా అద్దుతాను, టేస్ట్ చూడు.
కరెంట
తిని డాడీ, కడుపు నిండు తిను, తిని టానిక్లు వేసుకుందువు.
నన్ను తడి.
బాగుందా ప్రిన్సీ?
బాగుంది.
తానే తింటాను అంటలేండి, తన చేతితోనే.
బాగున్నది.
నాకు వద్దు డాడీ, అంత కారమా? నన్ను కలిపి తినిపిస్తున్నాను, అట్లే తిను. నన్ను తినిపిస్తుండా ఇక్కడ చూడే. తిను రా ప్రతాప్, నువ్వు కూడా తిందురా.
తినిపి, ఆ పిల్లలు తినిపి, నేను తర్వాత తింటాలే.
ఇంకా తిందాం రాండి ఫ్రెండ్స్. మా పిల్లల కోసం అయితే ఉప్మా అయితే చేసాను. మాకు వచ్చేసి పాలకూర అన్నం అయితే చేసాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మా పిల్లలతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.
Bye bye bye.
<laughs>